హలో అండి. హలో అండి. ఏం చేస్తున్నారండి అందరూ? చెప్పండి, ఏం చేస్తున్నారు అందరూ? హలో అండి. ఏం చేస్తున్నారు అందరూ? డిన్నర్ అయిందా అందరిది? అయిందా డిన్నర్ అందరిది? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. నన్ను చూడండి పర్వాలేదు. కాకపోతే కడుపు నింపుకొని చూడండి. కడుపు ఖాళీగా ఉంటే నేను ఫీల్ అవుతాను కదా! అట్లా. అర్థమైందనుకుంటా? ఎందుకు చెప్పండి ఎంప్టీ స్టమక్ తోటి? మంచిగా హాయిగా భోజనం చేసేసి వచ్చేసేయండి. తీరిక ఉన్నంత వరకు ముచ్చట్లు పెట్టుకుందాం. నేను తినేసే వచ్చానండి. ఎందుక ఎందుకు అంటే నేను మీతో మాట్లాడాలి అంటే నేను తినాలి కదా మరి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటి ఈ సెషన్లో చాలా తక్కువ మంది ఉన్నారు. హ్మ్. ఎప్పుడు హండ్రెడ్, టూ హండ్రెడ్ లేదంటే ఒక సెవెన్ హండ్రెడ్ వరకు ఉంటారు కదా! ఈరోజు లెస్ దెన్ హండ్రెడ్ ఉన్నారేంటి? హలో మైంజిడి. Hello Sriharibabu. Hello Yasam Srinu. Hello Lokesh. Lokesh first వెళ్ళి మీ అమ్మకి చేపించు. తనకు ఓకే అంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ చేపించే లోకేష్. ఓకేనా? స్పెషల్ ఏం లేదండి. ఈరోజు ఫాస్టింగ్ కదా! భీమా ఈరోజు ఫాస్టింగ్. అందుకే వెజ్లోనే ఉంటాయి స్పెషల్స్. బెండకాయ టమాటా కర్రీ.
मुन्ना क्या चाहिए तुमको? मेरे को तीन लैंग्वेजेस आता। Hello Dharmesh Raj. Hello Jyothi. Lokesh, ఏం చేసుకుంటావో చేసుకో ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే నీ మెసేజెస్‌కి పడతాయి గదా! నువ్వు కరెక్ట్‌గా మాట్లాడకపోతే నీ మెసేజెస్‌కి పడతాయి అబ్బా! ఓకేనా? నువ్వు చెప్పి చేస్తావు, నేను చెప్పకుండా చేస్తాను. అంతే తేడా. అందరికీ నా ఒక్కదానికి. హలో అండి Shankar. Hello Lakshman. Hello Venugopal. Hello M D Pasha. Hello Naresh Yadav. Hello Gopibai. Hello Narasimhulu. Hello Chinnaraju. Hello Ramachandrarao. Hello Rokkam Dileshwar. Raviteja, నేను నాకు ఆల్రెడీ పెళ్ళయిందబ్బా! ఓకేనా? నరసింహులు అంకుల్, కళ్ళద్దాలుంటే కళ్ళజోడు పెట్టుకొని చూడండి. నేను ఎక్కడి నుంచో ఛానల్ పేరు చూడండి తెలుస్తది. ఓకేనా uncle? Hello Mahesh graphics. Hello Ramana. గోదావరిఖనిలో ఎక్కడ అనేసి ఇప్పుడే రివీల్ చేయాలా? చేసేద్దామండి మెల్లగా. హలో అండి. Hello all of you. నేను ఎక్కడి నుంచో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ పేరు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా! చూసి వచ్చేస్తారా పేరుని అలాగే? సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకేం చేస్తున్నారండి అందరూ?
చెప్పండి, ఏం చేస్తున్నారండి? నేను ఎక్కడి నుంచి లైవ్ చేస్తున్నానో ఛానల్ పేరు చూసేయండి అబ్బా, తెలిసిపోతుంది. నా పేరు ఏ లైవ్‌లో కూడా నేను చెప్పలేదండి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ పేరు రివీల్ చేసే టైం కూడా వచ్చేసిందండి. ఓహ్! శ్రీను, ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఇన్- అంతగా ఇంట్రెస్ట్ లేకపోతే వెళ్ళిపో అబ్బా. ఎందుకు చెప్పు బ్యాడ్ కామెంట్స్ చేసి? నువ్వేదో అకౌంట్ తోటి బ్యాడ్ కామెంట్స్ చేస్తావు. పెద్ద ఫరక్ కూడా పడదు ఇక్కడ. ఓకే? ఇంకెవరైనా మంచి వాళ్ళు ఉన్నారనుకో, రిపోర్ట్స్ కొడతారు. అకౌంట్ పోతుంది. ఎందుకు? నువ్వు చేసే పని అందరి మీద ఎందుకు రుద్దుతున్నావు శ్రీను? కే శ్రీను నిన్నే. ఈరోజు ఏంటండి ఫ్రైడే? రాజా గొల్లపల్లి. ఫ్రైడే రోజు కూడా నన్ను నాన్ వెజ్ తినమంటే ఎట్లా చెప్పండి? చెప్పండి. ఫ్రైడే రోజు నేను ప్యూర్ వెజ్ తెలుసా? ఏం చేయాలండి? ఇద్దరి మధ్యలా మీరు సైలెంట్‌గా ఉండాల్సిందే సాయుధులు. Hello Anjitha. Hello Narasimha Gurram. Hello Sadiq. Hello Mahesh. Hello Chinnu Minnu. ఏంటబ్బా మీరు కొంచెం కూడా మేనర్స్ లేకుండా? అంత భయం ఉంటే ఎందుకబ్బా ఫేక్ అకౌంట్లు వేసుకొని అమ్మాయిల పేర్లు పెట్టుకొని ఎందుకంత రావడం చెప్పు? దమ్ముంటే ఒరిజినల్ అకౌంట్ తోటి రా అబ్బా, చూసుకుందాం. ఓకేనా? ఫేక్ అకౌంట్ పెట్టుకొని చిన్ను మిన్ను నిన్నే చెప్పేది, అర్థమైందా? బాత్రూంలో ఉండి లైవ్ చేయరు, బెడ్రూమ్లో ఉండే చేస్తారు లైవ్. హ్మ్. నాగార్జున, మీ అమ్మని పంపించు. హైదరాబాద్ నడి రోడ్లో నిల్చోబెట్టు, దానికి డబ్బులు ఇస్తారు. ఓకేనా? లేదంటే నీ భార్యను పంపించు, పిల్లలు ఉంటే వాళ్ళని కూడా పంపించు, ఇంకెక్కువ వస్తాయి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అనే ముందు కొంచెం చూసుకోవాలబ్బా. జస్ట్ డైరెక్ట్‌గా అనేయడమే. హలో అండి. Hello all of you. ఏం చేస్తున్నారండి అందరూ? చెప్పండి, ఏం చేస్తున్నారండి అందరూ? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్మ్. నా పేరు ఇప్పటివరకు ఏ లైవ్‌లో కూడా చెప్పలేదండి. ఫర్దర్‌గా చెప్తానులెండి. Thank you Mahi official. So, ఇంకేం చేస్తున్నారండి అందరూ? హ్మ్. ప్రతి ఒక్క మెసేజెస్‌కి నేను రిప్లై ఇస్తున్నానండి. ఓకే. ఓకేనా? ఇక్కడ నాకొచ్చిన ఒక పదో, ఇరవయో మెసేజెస్ కాదండి. కొన్ని వందల కొద్ది మెసేజెస్ వస్తున్నాయి. నేను ఎక్కడి నుంచో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ పేరు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. What fissure, నీ ప్రాబ్లమ్ ఏంటి? చెప్పు ఫిషర్, నీ ప్రాబ్లమ్ ఏంటి? హలో మహేంద్ర. హలో మధులేంద్ర గారు, తిన్నారా? ఓ రాజశేఖర్ శ్రీరాంపురా? ఏది Kalva Srirampur? Thank you Venkata Srinivas.
హ్మ్. దేనికండి క్రియేటివిటీ? హలో అండి. Good evening all of you. Hello K P. బెండకాయ కూర అనిల్ కుమార్. హలో అండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హ్మ్. You look ఇంటెలిజెంటా? అంటే ఫేస్‌లోనే ఇంటెలిజెన్స్ కనబడుతుందా? Hello Lakshman. Hello Durgan Shankar. Screen పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అది నాకు తెలుసబ్బా! రాజు నాయుడు. అది నాకు తెలుసు. కాకపోతే చాలా మందికి వెటకారం బాగుంటది. నువ్వు లైవ్ ఎందుకు పెట్టినావు? నీకు ఛానల్ ఎందుకు? మార్నింగ్ అయితే నాకు ఒక కామెంట్ వచ్చిందబ్బా. ఏమని తెలుసా? గాజులేసుకొని ఇంట్లో కూర్చోక నీకెందుకు ఈ జాబు? నీకెందుకు ఈ లైవ్ అనేసంటే, వాళ్ళ ఇంట్లో నుంచి ఏమన్నా తెచ్చిపెడుతున్నాడా అబ్బా నాకు? కాదు గదా! నేను వర్క్ చేసుకుంటున్నా. నేను చేసే టెన్ అవర్స్ డ్యూటీ. మళ్ళీ దాంట్లో వచ్చి అప్పుడప్పుడు లైవ్ పెట్టుకుంటాను. ఇగ నా కన్వీనియంట్ నేను జూసుకున్నప్పుడు అతనికి ఏదో ఇదైంది. కొంతమంది ఉంటారబ్బా! ఆళ్ళకి చేతగానిది పక్కనోళ్ళు చేస్తే జెలస్ ఫీల్ అయితారు గదా! ప్రజెంటేషనా? వెంకట శ్రీనివాస్ మీరు ఈ ప్రజెంటేషన్ ఎక్కడ చూసిర్రు? ఈ క్రియేటివిటీ ఎక్కడ చూసిర్రు? Thank you Srinivas. Hello అండి సందీప్. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. నేను అటు సైడు ఏం చూస్తున్నానో చూస్తారా? ఇదిగోండి. ల్యాప్‌టాప్‌లో చూస్తున్నాను. యెస్. నేను జాబ్ చేస్తానండి. నేను జాబ్ చేస్తూ యూట్యూబ్ మేనేజ్ చేసుకుంటూ ఉంటాను. హలో రామచంద్ర, మీరు కూడా జీడీకేనా?
నేనంటే అందరికీ ఇష్టమండి. అంతే. ఇప్పుడు నేనొకటి అడుగుతానండి. ఇక్కడ చాలామంది పిచ్చి పిచ్చి కామెంట్స్ పెడుతూ ఉంటారు. దానివల్ల నాకేం రాదు. సింపుల్‌గా ఆ కామెంట్స్ వల్ల వాళ్ళకి ఇప్పుడు నేనంటే లైక్ చేసేవాళ్ళు వాళ్ళకి రిపోర్ట్స్ కొడతారు. అకౌంట్ పోయినట్టే గదా! అలాంటప్పుడు నాకేమొస్తుంది జెప్పండి? నాకేం రాదు. ఇలాంటి కామెంట్స్ నాకు వస్తూనే ఉంటాయి రోజుకి. ఛానల్ అన్ ఇప్పుడు మన మనుషులే ఎందుకు మన చేతికున్న ఐదు వేళ్ళే అన్నీ ఒకటే రకంగా ఉండవు. మనం మనుషులమండి. అందరం ఒకటే రకంగా ఉండాలని రూల్ ఏం లేదు గదా! అట్లా. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో అండి. చాలామంది గోదావరిఖని గోదావరిఖని అనేసి అంటారు గదా! ఇప్పుడు మీకు ఒక టాస్క్ అండి. గోదావరిఖనిలో మీ ఏరియా పేరు చెప్పండి. ఎందుకంటే ఛానల్ పేరు అదే కాబట్టి మీకు నేను కూడా గోదావరిఖని అనేసి అంటారు. ఓకేనా? మీది గోదావరిఖని అయితే గోదావరిఖని నగర్ ఆర్ ఏరియా ఉంటుంది కదా! అది చెప్పండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కామెంట్స్ మళ్ళీ స్టక్ అయితే అయిపోయినాయి. మీరు కామెంట్స్ పెట్టట్లేదా? లేదంటే స్టక్ అయినాయా? నాకైతే తెలియట్లేదు. అది ఎక్కడి వరకు అయిపోయినాయి తెలుసా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ! ఓకే. నిజంగానే అక్కడ ఆగిపోయినాయి. ల్యాప్‌టాప్‌లో మాత్రం లోడ్ అవుతుంది. హాయ్ శంకర్, వచ్చేసినావా మళ్ళీ?
హలో రామచంద్రరావు, మీరు మున్సిపల్ ఆఫీస్లో వర్క్ చేస్తారా? ఓకే. గోదావరిఖని మున్సిపల్ ఆఫీస్లో అయితే నేను మీకు తెలుసు. First of all Prem Kumar, నీ ఇంటి పేరు మీ ఆవిడకిచ్చి మీ ఆవిడ ఇంటి పేరు నువ్వు పెట్టుకోమంటే పెట్టుకుంటావా? ఓ ఆది ఎల్బీ నగర్. హలో అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మాది గోదావరిఖని అండి. నా లొకేషన్ ఎక్కడో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ పేరు చూసేయండి అబ్బా, ఓకేనా? సో ఇంకేం చేస్తున్నారండి? Okay Raghu, good night. Lakshman, ఏంటా ఇమోజీస్, అది అర్థం కావట్లేదు. Hello Bukya Ganesh, hello Mahesh. నేను ఏ లైవ్లో కూడా పేరైతే చెప్పలేదబ్బా, చెప్దాం మెల్లగా, తొందర ఏముంది. Gaddam Ravinder, Chandragiri Anil hello, Narayanarao hello, Ravinder Naik hello, Shiva hello. Hello అండి, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి లైవ్ అయితే చూస్తున్న వాళ్ళు. ఓకే, లైవ్ చూస్తున్న వాళ్ళు స్క్రీన్ పైన డబల్ ట్యాప్ అయితే చేసేయండి అబ్బా. ఏ లైవ్లో కూడా నేనైతే ఏరియా అయితే మెన్షన్ చేయలేదండి, ఓకేనా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. ఓకే, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello Mani, thank you Swamy, thank you Subrahmanyam Subrahmanyam. Hello Swamy, hello Rathod.
స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి friends. Hello Kiran, hello Naveen, hello Nagabhushanam, Dilisetti Devender, hello, hello A K M, hello Lingaiah, hello Rahim, hello Nagesh. Friends, నేను మిమ్మల్ని ఒక క్వశ్చన్ ఒక క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ రిప్లై ఆన్సర్ ఇస్తారా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. క్వశ్చన్ ఏంటో తెలుసా? పెళ్ళికి ముందు అమ్మ చూపించేది ఒకటి, అది ఒకటే ప్లేస్లో ఉంటుంది. భార్య చూపించేది కూడా అది సేమ్ ప్లేస్లో ఉంటుంది. ఏంటిది అది? భార్య అమ్మ రెండు చూపించేది ఒకటే ప్లేస్లో ఉంటాయి. ఏంటది? హలో శ్రీకాంత్, జాబ్ ఎందుకు చేస్తారండి ఎవరైనా? కొంచెం క్వశ్చన్స్ అడిగితే అర్థమయ్యేటట్టు మీరేం అడుగుతున్నారో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకేనా అర్థమైందా లేదో చూసుకోండి అబ్బా. ఓకే, ఎందుకంటే మీరు అడిగే క్వశ్చన్స్ ఇక్కడ ఎంతో మంది చూస్తారు కదా, ఎందుకట్లా? ప్రేమ, టార్చర్ కాదండి, రెండు ఒకటే ప్లేస్లో ఉంటాయి అని చెప్పాను. నేనేం సాఫ్ట్వేర్ని కాదండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మ కడుపు చూస్తే భార్య పర్సు చూస్తుంది. ఇది లాజిక్ కరెక్టే కానీ నేను లాజికల్గా అడగలేదు. నేనైతే భోజనం చేశానండి, నా డిన్నర్ అయిపోయింది ఫ్రెండ్స్. మీరేం చేస్తున్నారు మరి? నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ క్వశ్చన్ ఏంటి తెలుసా? అమ్మ ఒకటి చూపిస్తుంది, పెళ్ళాం ఒకటి చూపిస్తుంది, కానీ ఆ రెండు ఒకటే చోటు ఉంటాయి. ఓకే, హలో అండి, నేను అడిగిన క్వశ్చన్కి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఆయన జాబ్ అయితే చేయరండి, మా ఆయన బిజినెస్ చేస్తారు. సో మా ఆయన ల్యాప్టాప్ ఇది.
తప్పు ఏముంది అంటే జాబ్ చేయడం తప్పు కాదు. జాబ్ మానేయడం తప్పు కాదండి. గొడవలు. హుహు. కాదు. Wrong answer. Already లైవ్‌లో ఈ క్వెషన్ ఒకసారి అడిగానండి. నేనే చూస్తున్నాను కామెంట్స్. మీరే చెప్పట్లేదు. క్రాంతి కొంచెం ఆన్సర్‌కి కొంచెం దగ్గరకొచ్చారు. ట్రై చేయండి. ఇప్పుడే చెప్పేసేయాలా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి. అలాగే ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్సర్ ఒకటి ఆల్రెడీ వచ్చిందండి. ఏంటి తెలుసా? పెళ్ళికి ముందు అమ్మ చందమామను